వచ్చేసారు జిమ్ కి ఎందుకు వస్తారా బటన్ కుర్కోడాక వర్కౌట్ చేస్తా వస్తారు సరే వస్తా వచ్చారు గానీ ఎప్పుడు వెళ్తారు ఇప్పుడు వచ్చింది అని ఎవరు లేరండి జిమ్ లో నేను వచ్చేసా బా దెబ్బ మీద దెబ్బ పదకొండు తరగతి సినిమా రిలీజ్ ఉంది ప్రమోషన్లు పెట్టుకొని నువ్వు ఇక్కడ తిరగదు ఏంటి ప్రమోషన్ అయితే ఉండాలి రా నువ్వు అంత ఫిట్ గా ఉండాలని నెసిట్ లేదు ప్రమోషన్ కి అయినా నువ్వు ఏం చేస్తుందో చెప్తారా ఇవాళ సార్ కి ఒంట్లో పోగోపోతే ఇచ్చారు మాట మొత్తం నువ్వే చూసుకోవలేని ట్రైన్ చేస్తావా ట్రైన్ వచ్చేసరికి అందరు అబ్బాయిలు ఉన్నారు పంపించే జరాకి వచ్చి ఎందుకు ఏదో అమ్మాయిలు వస్తున్నారు ఏదో అమ్మాయిలు వస్తున్నారు ఎంత మంది ఆడపిల్ల జీవితాలు నాశనం చేస్తావా నువ్వు ట్రైన్ చేస్తావా జిమ్ లో మీ ఇద్దరు కంటే సీనియర్ ఎక్కడ నేను సిక్స్ ప్యాక్ కమింగ్ సోన్ ఎక్కడా సిక్స్ ప్యాక్ ఎక్కడ ఉంటది ఎక్కడ ఉంటది మాకు చేసావు అనుకున్నా త్వరగా చేసుకొని వెళ్ళిపో అరగంటలో వెళ్ళిపోవాలి మీరు వాళ్ళకుంది స్లాట్ అంటే ఏం కావాలని డిసైడ్ చేసుకున్నా ఏం కావాలి నాకు ఇది ఇంత కావాలి అరగంటలో రావడానికి ఏదైనా డెలివరీ డెలివరీయా బైసేపు ఆరు ఏళ్ళు చేస్తున్నా చూడు ఎలా ఉందో అలా ఉంది నాకు బాగా కావాలి మళ్ళ ఏం కావాలి నాకు ఇక్కడి నుంచి ప్యాక్స్ కావాలి అరగంటలో వచ్చే ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఇక్కడ గంటలకి అక్కడ వచ్చేయ్ రేయ్ కడనీ సరే ఫస్ట్ మీరు అక్కడ మోన్గళ్ళ దగ్గరకన్నా వార్మ్ అప్ చేయండి వార్మ్ అప్ ఆప్ అంటే ఏంటి వార్మ్ కూడా తెలియదా సరే పోయ్ ఇద్దరూ ట్రైనర్ నువ్వు కదయా నువ్వు చెప్పకపోతే ఎద్రిండి ఆంటీ చెప్తాదా రెండు చేతులు ఇలా చెప్పండి ఓకే ఏయ్ అలా కాదు అలా గాడంట వెనక్కి కాదు మీది సరే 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 వామపోతుంది వామపోతుంది డైరెక్ట్ వర్క్ కూడా అక్కడ ఫైవ్ కేజీ డౌన్లోడ్ ఉంటే తెచ్చుకోండి ఓకే ఓకే వెళ్ళేటట్టు లేరు వాళ్ళు ఏం వచ్చేటట్టున్నారు ఏం చేయలేదు ఏదో ఒకటి చేసి పంపించదు తెచ్చుకున్నాం వన్ వన్ త్రీ ఏం చేయాలి ఏంటి వచ్చేసేది ఒక ఫైవ్ కేజెస్ డబ్బులు అది తెచ్చుకోమని చెప్పారంటే మొత్తం యాడ్ చేస్తారంటే ఫైవ్ కేజెస్ తీసుకురావాలి చేతికి బాబు ఇది పైకి తెచ్చుకోమని ఫైవ్ ఫైవ్ టెన్ ఏమయ్య ఫైవ్ కేజీస్ డంబులు రెండు తెచ్చుకోమని చెప్పా ఈ చేతిలో ఒకటి ఈ చేతిలో టెన్ తీసుకొస్తే ఎలా చేస్తావు ఇలానా హలో ఏంటిది ఫైవ్ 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 నేను ఏం దమ్మన్నా ఫైవ్ ప్లస్ ఫైవ్ డంబుల్స్ అమ్మన్నా అని డంబుల్ అయితే తీసుకొచ్చాడు అందుకే నేను ప్లేట్స్ తీసుకొచ్చాను ఇది వస్తే పట్ల పరువు ఉంది ఏంటి ఏం చేయాలి నెక్స్ట్ ఏం చేయాలి కాదు ఫైవ్ ఫైవ్ కేజీస్ డంబుల్ తీసుకుంటారు ఇప్పుడు ఏంటి ఫైవ్ ఫైవ్ తెచ్చుకుంటే చాలు ఫైవ్ ఫైవ్ కేజీస్ తెచ్చాను ఏదో ఒకటి చెప్పి మరో సినిమా కి పంపించేది ఇది వేయట్లేదు ఏంటి ఆ వర్కౌట్ ఏమయ్యా ఇది వైసాగ్ ఏయ్యా వైజాగ్ ఎందురా చేయలేదు అంతేను ఎగ్స్ ఎంప్రా ఓకే ఎక్సెమ్ ఇప్పుడు ఏం మీరు బిగినర్స్ కాబట్టి మీకు డంబుల్స్ నాది ఆల్రెడీ ప్రొఫెషనల్ బాడీ కాబట్టి కొంచెం నేను దీంతో చేసే వచ్చి ఎవరిదే ఎవర్ ది డంబుల్స్ పెట్టుకోండి ఇలాగా నేను ఎందుకు అరుస్తున్నావు అరిస్తే వస్తావా అని నేను ఫీల్ కోసం అరుస్తున్నాను మీరు ఫీల్ తో అరుస్తున్నట్లేదండి ఏంటి మాది వస్తూ వస్తుంది వచ్చి వచ్చి ఆపండి ఏప్రిల్ లెవెన్త్ సినిమా రిలీజ్ అన్నాం ఫిట్ గా ఉండడానికి వచ్చానని చెప్పి అన్నా మరి మన సినిమాలో సీన్లు ఏమైనా ఉన్నాయా సీన్ లేకుండా సినిమాలో ఉంటుందా అన్ని సీన్స్ ఏ ఉంటాయి అడిగేది మొత్తం సినిమాలో పెద్ద పెద్ద సీన్స్ కదా

అమ్మాయి ఎక్కడ పెట్టి అబ్బాయిని అక్కడ పెట్టాలి అలాంటి నువ్వు చేయలే సరిపోద్ది నేను చేసే అలాంటిది చేసావాడు అంత మాట సర్లే కానీ నువ్వు సినిమా చేసావా రిలీజ్ ఎప్పుడు అది తిన్న సెన్సార్ ప్రాబ్లం వచ్చి ఎడిటింగ్ వల్ల సెన్సార్ ముందు ఎంత ఉంది డ్యూరేషన్ త్రీ అవర్స్ ఉంది సెన్సార్ అయ్యాక త్రీ మినిట్స్ పెట్టారు అదేంటి టైటిల్స్ వరకు ఉంచి మిగతాది వద్దన్నారు వాళ్ళు అయ్యో మరి ఓటీటీయా లేదు మేమే ఏదైనా సైట్కి ఇచ్చేద్దాం చూస్తాం సైట్కా సైట్ కా హలో ఇంకా అప్లోడ్ అవ్వలేదు అయ్యాం పంపిస్తాను అప్పుడు నా మెసేజ్ చూసి చెక్ చేస్తా నీ కూడా నాకేంది కయా ఎందుకన్నా కొట్టినట్టు మాట్లాడతారు మనుషులతో ప్రేమగా మాట్లాడారు మాట్లాడతా ఫోన్ పట్టుకుందా ఏమంటా సరి సరే సరి సరే నెక్స్ట్ షోల్డర్ చేద్దాం పైసలు పై ఇది ఉంచేది కాదు ఇది ఆల్రెడీ వంగింది ఒక్క నిమిషం మీరు స్ట్రైట్ గా ఉంటుందని ఇలా చేశారా మీరు ఎప్పట్లో ఎన్నో చేసాం అలాంటి మళ్ళీ స్ట్రైట్ చేయండి ఇది ఏంటి స్ట్రైట్ చేయండి ఇప్పుడు రాదు గాని మొన్న నువ్వు టచ్ లో ఇది కూడా నువ్వే చేసావు ఇలాగా అవి మనమే వెళ్ళేది చేత్తు ఇవన్నీ వద్దు కానీ మీరు నాకు ఎందుకు కొంచెం తేడా ఉంది కానీ దాదా మన సాంగ్ ఎరగొడిసా టచ్ లో ఉండు రబ్బి అసలు ఏంటి ఆ సింగిల్ షాట్ డాన్స్ అదేసిలా మెంటల్ నేను నేర్చుకున్నా యాజ్ టీస్ డే మరే మంచి రీలోడ్ చేయొచ్చు కదా డాన్స్ ఇస్తే

இது இது எதுக்கு எதுக்கு மரி பாக எதுக்கு నేను కొంచెం ఇంకో అరగంట ఎక్స్ట్రా ఉందాం అనుకుంటా నాకు ఇంత బాగా ట్రైన్ చేస్తున్నారు నేను టూ అవర్స్ ఉందాం అనుకుంటా నేను మీకు ఇచ్చేసి అలాంటి అరగంట అంత మించి ఉంటే కుదరదు మీరు మాకే అవసరం లేదు ఇప్పుడు కొత్త ఇద్దరు క్లైంట్లు అసలు వాళ్ళకి చెప్పాలి పక్కన చేసుకుంటా ఎన్ని సార్లు మేము ఉంటే నువ్వు రూమ్ లోకి వెళ్ళి క్లైంట్స్ తో ఉన్నాం మేము డిస్టర్బ్ చేసాం నిన్న మీరు వెళ్ళి షోల్డర్ మెషిన్ దగ్గర షోల్డర్ కొట్టండి కాదు కాదు హలో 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 మేస్టరు ఇప్పుడు షోల్డర్ రాడ్ అంటే వన్ రాడ్ టూ రాడ్స్ ఏమైనా ఒక షోల్డర్ ఉంటుంద రెండు షోల్డర్ ఉండగా టూ రాడ్స్ చేపలే టూ రాడ్స్ ఆ టూ రాడ్స్ చేపండి హలో నాకేం ఏంటి కింద ఉన్నప్పుడు అడగొచ్చుగా పైకి ఎక్క అడగాలా కిందే ఉన్నావుగా ఇప్పుడు కింద ఉన్నావుగా ఏ యాడ దొరక ఎంత కనుక రాయే టూ రాడ్స్ టూ రాడ్స్ చెప్పొచ్చు కదయ్యా అది సారీ నా మిస్టేక్ హలో మహేసరు షోల్డర్ రాడ్స్ అంటే అవి కాదయ్యా ఇది వచ్చింది వచ్చింది పుష్ప వన్ సైడే సార్ ఇది చేస్తే మనం టూ సైడ్స్ హలో ఎస్ ఏం చేస్తున్నారు షోల్డర్ ఏంటి ఇద్దరు మంచి కొట్టేది ఏంటిది ఓహో ఇద్దరు రెండు రాడ్స్ రెండు చేతుల్లో ఇలా పట్టుకొని చెస్ట్ అప్ చేసి ఇది కొట్టాల్సిందే ఇద్దరు అలా చేస్తే ఒకేసారి ఒకరు అయిపోయిన తర్వాత ఇంకోటి చేయాలి ఏంటి ఇద్దరు ఆడుకుంటున్నారు ఇక్కడ మాకు ఇద్దరు కావాలి షోల్డర్స్ అవునే ఆ ఫస్ట్ ఒకరు చేయండి దాని తర్వాత అయిపోయే ఇంకొకటి చేయండి అప్పుడు మాస్టర్ లేట్ లేట్గా వస్తాయి సోల్డర్స్ ఇక్కడ కాదు కానీ అడ్డ్రెండ్ చెప్తాను ఇంతలా చేస్తాడంటే బైసెప్సా ఓయ్ ఆ నేనేనైతేనే వాళ్ళు మరిదే కాదు

నా బాధను అర్థం చేసుకోండి ఇద్దరు వచ్చే టైం ఏంది ఏప్రిల్ పదకొండు అక్కడ అబ్బాయి ఇక్కడ అమ్మాయి సినిమా రిలీజ్ అవుతుంది అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి ఏప్రిల్ పదకొండు అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా రిలీజ్ అవుతుంది ఖచ్చితంగా వెళ్ళి మీరు నీరెస్ థియేటర్స్ అందరూ చూడండి సరేనా చెప్పేశాను మీరు వెళ్తారా మా సినిమా ఆంధ్ర తమిళనాడు బోర్డర్ కాబట్టి వాళ్ళు కూడా చూడాలి కాబట్టి ఎల్లారంగా వనకం ఎల్లరికు ఎల్లరికి వనకం

అంగ పొన్ను ఇంక పయ్య మీరు పోండి అయ్యా మాస్టర్ వచ్చి పని సార్ వాళ్ళు వచ్చేస్తారు ఎవరు రావాలమ్మా బుజ్జి పండు ఇద్దరు వస్తున్నారు లేడీస్ మన ట్రైనింగ్ ఇచ్చేదాలు బుజ్జి పండు బుజ్జి పండు లెచ్చుకో మాస్టర్ బుజ్జి పండు మీ ఇద్దరా